వాజ్ మోహనాకైతే వాళ్ళ బాక్సులో బీట్రూట్ పచ్చడి చేసాను. నిన్న క్యారెట్ అయింది, ఇవాళ బీట్రూట్ అయింది. వీకెండ్ కదా, ఇంకా కూరగాయలు అయితే సర్దుకొని ఇంకా మళ్ళీ తెచ్చుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా నేనైతే బాక్సులు కట్టి సర్దేసి స్నాక్స్ గట్రా తను పెట్టేసి పాలు తోడంటే పెడతాను అనమాట. పెరుగు కొంచెం కమ్మగా ఉండటం కోసమని పచ్చళ్ళు అయితే నెయ్యి వేసి అమ్మగారికి బాక్స్ సర్దుతున్నాను. ఇంతట్లో ఆవిడ రెడీ అవుతుంది. వాళ్ళ డాడీ ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ కదా, అయ్యో కబుర్లు చెప్తా ఉంటుంది. ఏమన్నా బుక్స్ కావాలా ఏమన్నా ఇప్పుడు ఈ మీటింగ్లో ఉంటాయి అనమాట. తనకే గొడుగు కావాలని అడిగింది. తెత్తి కొంచెం కలర్ఫుల్గా మెరిసిపోయింది. అందులో బస్సు హార్న్ కొట్టేశారు. ఆ బ్యాగ్ మైలపోతుందని రోజు పాపం వాళ్ళ డాడీ బ్యాగు కొంచెం బస్ దాకా పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. దగ్గర దగ్గరగా ఇరవై కేజీల పైన ఉన్నట్టుంది విపరీతంగా. ఆయన వర్షం ఒకటి పడింది కదా, జారుతుంది కొంచెం ప్లేస్. రాత్రి విపరీతమైన వర్షం కొట్టేసింది అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చాక నేను అంతమాల వీడియో చేయడానికి కారణం ఏంటంటే పెయింట్లు వేసామన్నమాట. ఆ పెయింట్లు ఆడడానికి చాలా టైం పడుతుంది కదా, వన్ డే పైనే పడుతుంది. ఇంక ఇవాళ ఇవన్నీ కూడా సర్దుతారనుకుంటా స్వామివారు, ఏమో తెలియదు కానీ ఈ పెయింట్లు వేసిన మనమే అనమాట. అసలు ఫుల్గా పెయింట్లు వేసేసి అంటే ఇంకా కారం సెక్షన్ అంతా అయిపోయాక మోటార్లు కట్ అయిపోతే తుప్పు పట్టేస్తాయి అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా అది వేసి వచ్చాక నేను నా మొక్కల గార్డెన్కి అయితే వచ్చాను. చూస్తే రెడ్ గులాబీ ఇరగ తీసేసింది ఇప్పుడు హైబ్రిడ్. నేను చాలా మొక్కలు వేసాను కానీ ఎందుకో నీడ గురించి నాకు పువ్వులు పోయట్లేదు. ఇంకా నాకు చిరాకు వచ్చి నేను అంత గులాబీల సెక్షన్ అయితే పెట్టుకోలేదు. ఇంకెంతసేపు మన కూరగాయల సెక్షన్. ఇది పొట్టల తీగ అయితే పాకుతుందనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన వెంటనే నేను స్వామివారు ఏం తింటారంటే వాళ్ళు లైట్గా పెట్టన్నారని సూప్ అయితే తయారు చేస్తున్నాను. మన ఇంట్లో అయితే పచ్చి బఠానీ, మష్రూమ్ ఉంది, మామూలుగా స్వీట్ కార్న్ ఉంది, అన్నీ చక్కగా కొంచెం క్యారెట్ గట్రా అన్నీ వేసుకొని. ఇది ఏంటంటే నేను నెయ్యి వేస్తాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ నెయ్యిలో వేయడం వల్ల స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది. ఆ గింజలు కొంచెం ఆ క్రంచీనెస్ అంతా చాలా చాలా బాగుంటుంది. అలా కొంచెం వేగిన వెంటనే మనం ఏంటంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే ఇందులో మూత పెట్టుకుంటే మగ్గుతూ ఉంటుంది. నేను అంటే ఒక్కోసారి ఏమో రాగి పిండి వేస్తాను, ఒక్కోసారి బార్లీ పిండి వేస్తాను, ఒక్కోసారి ఉత్తి సూప్ లాగైనా తాగుతాము. అయితే ఇవాళ ఏంటంటే కొంచెం బార్లీ పిండి వేసుకుందాం అని అనుకున్నా. సర్లే అని బార్లీ పిండి ఏం చేయాలంటే కొద్దిగా చిన్న గిన్నెలోకి వేసుకుని వాటర్ వేసుకుని కలుపుకొని ఉంచుకోవాలి. లేదంటే అలా డైరెక్ట్ అయితే ఉండలు కట్టేద్ది అనమాట. మనం ఎలా వేసుకుంది అయితే కొంచెం ఏంటంటే ఆ సూప్ స్ట్రెచ్చర్ వస్తుంది. ఎందుకంటే మనం ఇలా కలిపేసుకోవడం వల్ల వాటర్లో తొందరగా కలిసి ఉడకడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇలాగ మనం చూసేటప్పటికి మరుగుతున్నాయి, బాగా బుసబుసలాడుతూ ఉన్నాయి ముక్కలు అయితే బాగా అన్నీ మగ్గినాయి. అలా ఎల్లుల్లిపాయ మనకి మంచి టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి మంచిది, స్వీట్ కార్న్ మంచిది, పచ్చి బఠానీ మంచిది. ఇవన్నీ కూడా ప్రోటీన్. అంటే పావు కేజీ మేక మాంసం తెస్తే ఎంత వస్తుంది, ఒక్క సూప్ తాగితే అంత ప్రోటీన్స్ వస్తాయి మనకి. చక్కగా చూడండి పోతే ఇంకా అలా సూప్ ఒక్క పది నిమిషాలు మరిగితే చాలు. ఇప్పుడు సీజనల్ కాబట్టి ఇంక వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం ఎక్కువ ఏంటంటే ఎల్లుల్లిపాయ, అల్లం, మిరియాల పొడి బాగా తినాలి. శొంఠి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అన్నీ కూడా తట్టుకుంటే శక్తిని మనకి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది అనమాట. మిరియాలు ఇవ్వడం వల్ల ఏదైనా గొంతు సమస్యలు అలాంటివి ఏమైనా ఉంటే పోతే చక్కగా స్మో ఎంత నాకు చాలా ఇష్టం అన్నాడు సూపు. మూడు పూట్ల సూప్ తాగి ఉండిపోమన్నా ఉండిపోతాను, నాకు అంత ఇష్టం.
ఇలా ఓట్స్లో అయినా మురక కూరగాయ ముక్కలు వేసుకుంటాం. ఇలాగే బార్లీ, రాగి జావా ఏదైనా ఇంకా అలా స్టార్ట్ చేస్తాం. చెరుకు కప్పితే చాలు పట్టు పిల్లప్ అయిపోద్ది. ఇంకేమీ టిఫిన్ సెక్షన్ అంటే అన్నీ చేస్తాం. కుదిరినప్పుడల్లా కొత్త కొత్త రకాలన్నీ ఇలా చేయడం. ఎందుకంటే మాకున్న దానికి బరువు తగ్గడానికి ఇలా కొత్తగా ఇవన్నీ అయ్యాక ఇంకా నేను సీడ్ పెడదామని తయారు చేశాను. ఎందుకంటే ఇంకా సీజన్ వస్తుంది కాబట్టి మనం ప్రతిదీ మొక్క బయట తెచ్చుకోకుండా మనకున్నదంటే కిందటిసారి నేను అన్నీ దాచుకున్నాను. అంటే వంగిత్తనాలు, బంతి పూలు ఇలాగ అన్నీ దాచుకున్నాను కదా. ఇవి కొంచెం కొంచెం మొలక వస్తున్నాయి. బంతి మొక్కలు అయితే స్టార్ట్ అయినాయి. వంగ మొక్కలు ఎందుకో కొంచెం టైం పడుతుంది. మరి అన్న టైం ఎక్కువైందో మరి ఏంటో తెలియదు కానీ నాకు ఇంకా నేనైతే ఇంకా ఈ ట్రేల్లో అయితే మొక్కలన్నీ సర్దేసుకుందామని వంగ ఇదేంటంటే టమాటా మొక్కలు అనమాట. ఇవి ఒక ట్రే అయ్యింది. మొన్న సర్దాను. సర్ది ఇవన్నీ చేసేటప్పటికి నీళ్ళు జిమ్ అయితే ఇలా ఉంచాను, ఇలా వస్తుంది. ఈ మట్టి ఏంటి అనుకుంటున్నారా? నేను పొలం నుంచి తెప్పించుకున్న పెంట మట్టి, పాటి మట్టి అంటే గేదెల మాది. ఇదేమో ఇన్ని అయిపోయాక మేకలది కూడా పెంట నేను తెప్పించుకున్నాను. ఎందుకంటే విపరీతమైన బలం, అన్ని రకాలు బాగుంటుంది. తక్కువలో మనకి ఎక్కువ మట్టి కావాలి, ఏదో రకంగా ఏదో మట్టి అనవసరం కావాలని నేను అన్ని అన్ని బస్తాలు తెప్పించుకున్నాను. మనకి ఎందుకంటే కొంచెం డబ్బులు ఇస్తే ఒక యాభై రూపాయలు అలా ఇస్తే ఎవరన్నా తెచ్చిస్తాం అలాంటివి చేస్తూ ఉంటారనమాట. మనకి ఇంకా సరే అని నేను బంతి మొక్కలు మామూలుగా అయితే నేను నర్సరీలో ఐదు రూపాయలు ఎట్టి తెస్తాను ఒక్కో మొక్క. అంటే వరలక్ష్మి పూజ కానించి మనకి సంక్రాంతి వరకు ఏయో పండుగలు ఉంటాయి కాబట్టి అవి అదేదో మనమే ట్రై చేద్దాము, ఎందుకంటే వాళ్ళు వేస్తారో వేయలేదో తెలియదు, మనకు ఆ మొక్క టైంకి వస్తో రాదు. అదేదో నేనే ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనమాట విత్తనాలు. సరే చూద్దాం అంత ఆ ప్యాకెట్ వచ్చి నూట యాభై రూపాయలు ఎంత వేసాడు. సరే ఎన్ని విత్తనాలు అవుతుంది, మనం మొక్క ఐదు రూపాయలు పెట్టుకుంటే పది మొక్కలు కొంటే యాభై రూపాయలు వద్ది. అలాంటిది ఇప్పుడు ఇన్ని ఎన్ని విత్తనాలు ఉన్నాయి ఒక ట్రే నిండా అయ్యి ఇంకా నాకు ఇంకో ట్రేకి సరిపడకుండా సరే నేనేం చేశానంటే ఒక ట్రే పెట్టి ఆపేసాను. మళ్ళీ నెక్స్ట్ మనం నవంబర్లో వేసాను అనుకో, మళ్ళీ డిసెంబర్ ఇప్పుడు మార్చి ఏప్రిల్ వరకు కూడా మళ్ళీ బంతి పూలు అంటే సెకండ్ క్రాప్ వేయాలన్న ఉద్దేశంతో నేను అలా అయితే ఉంచుకున్నాను.
ఏంటి
ఇంకే మొక్కలు విత్తనాలు అయితే కొంచెం సైట్ అయితే కొత్తగా తీసుకుందాం అనుకుంటున్నాం.
అది సౌండ్ అదా
ఎందుకంటే మనం మొక్కలు పెట్టగా ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఏదో గార్డెనింగ్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే చూసి వచ్చాము.
మాకు చూడాలి కదా.
చూసి ఇదంతా క్లీన్ చేయాలి.
అంత ఏమైనా అవసరం ఉండదు, ఏదన్నా కూల్ డ్రింక్స్ ఉండొచ్చు కానీ
రేపు బన్నీబాబు విజిటింగ్ గట్రా అయిపోయాక ఇంక మొత్తం ఒక రోజు అంతా క్లీన్ చేసేసి చుట్టూరు క్లాత్ కట్టి అప్పుడైతే విత్తనాలు పెట్టడం స్టార్ట్ చేస్తాను అనమాట. అప్పుడు నార్లు తెచ్చి డైరెక్ట్ నార్లు పెడతాను. ఎందుకంటే నాకు టైం లేదు, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. ఇంకా సాయంత్రం అయితే వర్షం వస్తుందని ఇంక నేనేం చేశానంటే ట్రే తీసుకొచ్చి సెల్ఫ్లో పెట్టుకున్నాను.
రండి అదొకటి.
ఎందుకంటే మళ్ళీ వర్షానికి చిన్న అతి చిన్నవి కదా పోతాయి అనమాట. వంట పని అంతా కంప్లీట్ అయ్యాక ఇలాగ స్టవ్ కంప్లీట్ నీట్గా కడిగేసుకుని ముగ్గు పెట్టుకుంటూ నాకు అలవాటు. సింక్లో మాత్రం చాలా ప్రశాంతంగా ఉండాలి, లేకపోతే తలకాయ పోటు వచ్చేద్దాం. అలా వంటగది వచ్చేటప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. అలా బటనీలు దాని మీద నొక్కండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్.